ఈరోజు ఆలూ బోండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రెగ్యులర్గా చేసుకునే ఆలూ బోండా అయితే కాదండి, చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో చూసారు కదా, మధ్యలో ఇలా మనం మసాలా స్టఫ్ చేసి చేసుకుంటాము. చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం దీనికోసం పిండి తడిపి పెట్టుకుందాము. ఒక కప్పు శనగపిండి, దీనికి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, జస్ట్ కలర్ కోసము అంతే. అలాగే కొద్దిగా సోడా, కొంచెం చిటికెడు సోడా వేసుకోండి అంతే. కొద్దిగా వాము, ఇవన్నీ వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం రెగ్యులర్గా ఆలు బొండాకి ఎలా అయితే తడుపుకుంటామో అలాగే తడుపుకోండి. మరీ పల్చగా తడుపుకోకండి, అలాగని గట్టిగా తడుపుకోకండి. ఇలా నీళ్ళు వేసుకుంటూ పిండిని తడిపేసి పెట్టుకోండి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ తడుపుకోండి. ఒకేసారి నీళ్ళు పోసారనుకోండి మళ్ళీ జారుడుగా అయిపోతుంది, మళ్ళీ పిండి యాడ్ చేసుకోవాలి. అందుకని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఇలా పిండి తడిపి పక్కన పెట్టుకోండి. ఇంకా ఇప్పుడు మనం స్టఫ్ చేసుకోవడానికి మసాలా రెడీ. ఒక 2 స్పూన్ల శనగపిండి, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే కొద్దిగా మనకి ఆమ్చూరు పొడి, అలాగే కొంచెం చిటికెడంత గరం మసాలా, కొద్దిగా కారం. ఇంక ఇవన్నీ వేసుకొని మంచిగా పొడిలాగా చేసేసుకోండి, గ్రైండ్ చేసేసుకోండి. సో ఈ పొడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు యాడ్ చేసుకోలేదు కాబట్టి కొద్దిగా ఉప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా నిమ్మరసం, ఇంక ఇవన్నీ వేసి మంచిగా ఇలా కలిపేసుకోండి. సో చూసారు కదా, ఇట్లా మంచిగా కలిపేసుకోండి, ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టుకొని, ఇంక ఇవన్నీ రెడీ చేసుకున్నాక మనం ఆలు కట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం నీళ్ళలో వేయాల్సిన పని లేకుండా డైరెక్ట్గా మనం ఫ్రై చేసుకోవచ్చు. కాబట్టి లాస్ట్లో మనము ఆలూని కట్ చేసుకోవాలి. ఇలా స్లైసర్తో కట్ చేసుకుంటే మనకి మంచి పల్చగా వస్తాయి, చాకుతో కట్ చేసుకుంటే కొంచెం లావుగా వస్తాయి. కాబట్టి ఇలా స్లైసర్తో కట్ చేయడానికి ట్రై చేయండి. సో చూసారు కదా, అన్నీ ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు మన స్టఫింగ్ ఉంది కదా, అది ఒక ఆలు తీసుకొని దానికి ఇలా మధ్యలో పెట్టేసుకోండి. దాని మీద ఇలా పెట్టేసి దాని మీద ఇంకొక ఆలు పెట్టండి. సో చూసారు కదా, ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటే మనకి మంచిగా అతుక్కుంటుంది. ఎందుకంటే మనకి ఆలు కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి రెండు ఇట్లా అతికిసుకుంటే మంచిగా అతుక్కుంటాయి, ఏం విడిపోవు. సో ఇట్లే ఇంక అన్నీ చేసి పెట్టేసుకోండి. సో చూసారు కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. రెగ్యులర్గా అయితే మనం జస్ట్ ఆలూని శనగపిండిలో వేసి ఆలు బొండా చేసుకుంటాము. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మధ్యలో మసాలా ఉంటుంది కాబట్టి ప్లెయిన్గా మనకి రెగ్యులర్గా ఆలు బొండాస్ ఎలా ఉంటాయి, మనకి కొంచెం కారం లేకుండా చప్పగా ఉంటాయి కాబట్టి ఇలా చేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇంక ఇప్పుడు మనం పిండిలో ముంచేసి ఫ్రై చేసుకోవడమే.
మంచిగా వేడయింది కదా ఆయిల్, ఇంక ఇప్పుడు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. మంచిగా ఒక పక్క కాలిన తర్వాత తిప్పేసుకోండి. ఇంక ఇట్లే అన్నీ చేసేసుకోండి. సో చూసారు కదా, చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా మనకి ఆలు బోండా. రెగ్యులర్గా అయితే మనం చెప్పాను కదా, జస్ట్ ఆలు మనము పిండిలో ముంచి చేసుకుంటాము, అది సప్పగా ఉంటుంది. కానీ ఒకసారి ఇట్లా ట్రై చేయండి, మంచిగా పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటాయి. మనం నిమ్మకాయ పిండాము, కారం వేసినాము కాబట్టి పుల్ల పుల్లగా కారకారంగా సూపర్గా ఉంటాయి. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. సో ఇట్లా అన్నీ చేసేసుకున్నాను. కొద్దిగా మనకి సోడా పర్ఫెక్ట్గా అయితే మంచిగా ఇట్లా ఉబ్బుతాయి మనకి. లేదు సోడా కొంచెం తక్కువ అయిందనుకోండి గట్టిగా అయిపోతాయి. ఒకసారి చెక్ చేసుకోండి మీకు పర్ఫెక్ట్గా అయిందా లేదా చూసి, ఇంకా ఒకవేళ సోడా కాకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి. సో చూపిస్తున్నాను కదా, కట్ చేసి చూపించాను మీకు. సో మధ్యలో స్టఫింగ్ చాలా చాలా మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో సూపర్గా అయితే టేస్ట్ ఉంది. డెఫినెట్గా ట్రై చేసి మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.